గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే సీనియర్ నాయకులు శ్రీ తాయిలూరు రామారావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. తిరువూరు మండల పార్టీ అధ్యక్షుడు దుబ్బా వెంకటేశ్వరరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే విశాఖపట్నం మండల పార్టీ అధ్యక్షుడు శ్రీ రాయ సుబ్బారావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. కమిటీ అందరూ వచ్చి ముందు నుంచుంటే ముందు నుంచండి. వేముల అపర్ణ గారు, శ్రీ మోదీ రెడ్డి గారు.
శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవాలయ ధర్మకర్తల మండలి కమిటీ ఏర్పాటు చేసుకోవడానికి ఈరోజు వచ్చేసిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ, అలానే ఈ కమిటీకి కూటమి ప్రభుత్వం తరపు నుంచి కొన్ని పేర్లు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేర, అలానే మన పార్లమెంట్ సభ్యులు శ్రీ కేశినేని శివనాథ్ చిన్ని గారి ఆలోచనల మేర ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చిన అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ముందుగా ఈ కమిటీలో ఎన్నుకోబడిన పెద్దలు జంగాల మురళి గారు, మిగతా సభ్యులందరికీ కూడా మనందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అధికారంలోకి రాకమునుపు ఏ పరిస్థితిలో ఉన్నది, అధికారంలోకి వచ్చిన సంవత్సరంన్నరకు పైగా ఏ విధంగా మన ప్రియతమ నేత జాతీయ అధ్యక్షులు వారు నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత లోకేష్ బాబు గారు, అలానే జనసేనాని పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి మోదీ గారు డబల్ ఇంజిన్ సర్కార్ అన్న నినాదంతో అటు భారతదేశాన్ని, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా అగ్రగామిగా ఉంచాలనేసి అహర్నిశలు అన్ని విధాల రాష్ట్రానికి ఏ విధంగా పెట్టుబడులు తీసుకురావాలి, రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి పథంలో తీసుకువెళ్ళాలి, మరి ముఖ్యంగా యువతకు ఉద్యోగాలే లక్ష్యంగా పరిపాలన కొనసాగించడం మనం అందరం కూడా చూస్తున్నాం. సో ఇదే ఒరవడి కొనసాగితే మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇరవై ఇరవై నాలుగుకి భారతదేశం ప్రపంచంలోని అగ్రగామిగా, అలానే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్రగామిగా నిలుస్తుందంటంలో సందేహం ఎలాంటిది లేదు. తప్పనిసరిగా ఈ రోజు మనం చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా చాలా సంతోషంతో ఉన్నారు. ఒక అరాచక నుంచి గత ఐదు సంవత్సరాలుగా అరాచక పాలన నుంచి విముక్తి పొంది సుపరిపాలనలోకి ముందుకు వెళ్తున్న మనందరం కూడా చూసాం. అలానే ఇప్పుడు మనమందరం కూడా చూస్తుంటే అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరిని కూడా మరి ముఖ్యంగా మరి ముఖ్యంగా కూటమి సమన్యాయం చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా సమచ సముచిత స్థానం ఇస్తూ ముందుకు వెళ్తుంది. ఈ సందర్భంగా ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. మొట్టమొదటిసారిగా బ్రాహ్మణ కమిటీ నుంచి కమిటీలోకి ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందనేసి, అది కేవలం చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మాత్రమే అనేసి మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఒక్కసారి రామలింగేశ్వర స్వామి వారి.
నేను చెప్పిన తర్వాత ముప్పై ఏడు నెంబర్ భాగం పది రెండు ప్రకారం ప్రమాణ స్వీకారం అప్పుడు చెప్పండి. మీ పేరు చెప్పండి. అను నేను ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం పాత తిరువూరు నందు వేంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమించబడి ఉన్నందున ధర్మకర్తగా నా విద్యుక్త ధర్మమును యోగ్యముగాను నమ్మకముగాను శక్తివంచన లేకుండా న్యాయ దృష్టితోనూ జన విధేయముగాను భయాభిమాన రాగద్వేష రహితముగాను పైన తెలిపిన సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా నిర్వహించగలనని మరియు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ మరియు హిందూ దేవాదాయ సంస్థల చట్టము ముప్పై బై ఎనభై ఏడు నందు పొందుపరిచిన నియమములను అందుపై గల నిబంధనలను శిరసావహించగలవనని దైవ సాక్షిగా మనఃపూర్వకంగా ప్రమాణం చేయుచున్నాను. ఇప్పుడు ఆఫీస్ ఆఫ్ the secrecy అని మీరు మన ఈ టూ ఇయర్స్ అడ్మిషన్ ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం పాత తిరువూరు నందు వేంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంకు ధర్మకర్తగా నా విధులను నిర్వహించుటకు అవసరమైన విషయములు తప్ప నాకు తెలిసిన విషయములు మరి ఇతర ఏ రికార్డులు కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరికి తెలియపరచుడు కానీ చేయనని దైవ సాక్షిగా మనపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాను. ఈ రోజు నుంచి రెండు అయిపోయింది. ఈ రోజు నుంచి రెండు సంవత్సరాల పదవి కాలం ఉంటుందండి. ఇవాళ ప్రమాణ స్వీకారం. ఇప్పుడు
వెంకటేశ్వరరావు. ఓకే, మురళీ గారు.
ఒకసారి చూడండి అందరూ.
కొప్పుల కృష్ణారావు గారు ఒక సంతకం పెట్టారండి. వేముల అపర్ణ స్వామి దేవస్థానానికి, రామలింగేశ్వర స్వామి దేవస్థానానికి ఎన్నికైనటువంటి కమిటీ సభ్యులందరూ కూడా నమస్కారం.
సదా నీరాజనమయాదత్తం గృహాన్ హరివల్లభ అఘోరే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. సర్వాదేవతా భవద్భరతి యావదీర్వై దేవ.